చాలామంది వాక్యాన్ని మేము చదువుతున్నాము అని ఎట్లా అనుకుంటారంటే, బయటికి వెళ్తూ ఒక వాక్యం చూస్తారు, లేదా ఫోన్లో ఒక వచనం చూస్తారు, లేదా ఎవరో వాక్యం పంపిస్తే అబ్బా చదివి దేవుడు నాతో మాట్లాడాడండి. వాగ్దానాలు కాదు, వాగ్దానాలు నీకు తెలిసినా తెలియకపోయినా నీకు ముందు తెలియాల్సింది దేవుని ఆజ్ఞలు. దేవుని కట్టడ నీకు తెలిస్తే చాలు, నువ్వు ఎలా ఉండాలో నీకు తెలిస్తే చాలు, వాగ్దానాలన్నీ ఆటోమేటిక్గా వెంబడిస్తాయి. దావీదుకి ఏం వాగ్దానాలు తెలియదు. దావీదుకు తెలిసిందల్లా దేవునిలో పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, నీతిగా ఉండాలి, ఆయన కట్టడ. దేవుడు ఏమన్నాడు తెలుసా దావీదుని ఎంచుకునే ముందు? నా ఆజ్ఞల ప్రకారము జీవించు వాడిని ఒకడిని నేను కనుగొన్నాను అంటాడు దేవుడు. సమూయేలా, ఇదిగో నా ఆజ్ఞల ప్రకారం జీవించే ఒక వ్యక్తిని నేను కనుగొన్నాను, అతన్ని పోయి నువ్వు అభిషేకించు, అతడే ఇశ్రాయేలీయులకు రాజుగా ఉంటాడు. మనమేమో వాగ్దానాలు ఇంటి చుట్టూ పెట్టుకొని, గోడ చుట్టూ పెట్టుకొని, మొబైల్లో వాగ్దానమే, క్యాలెండర్లో వాగ్దానమే, కారులో వాగ్దానమే, ఆఫీసులో ఎటుపైన వాగ్దానాలు పట్టుకొని మనం తిరుగుతున్నాం. వాగ్దానం కాదు ఇక్కడ కావాల్సింది, ఎందుకంటే దేవుని ఆజ్ఞ ప్రకారం జీవించడం మనకి కావాలి. నేను అడుగుతున్నాను, ఎంతమంది నిజంగా వాక్యానికి సమయం గడుపుతున్నారు చెప్పండి? అసలు ఉందా ఆ ప్రత్యేకత? ఉందా మనకి? ఉందా? ఎవరో చెప్పిన వాక్యం కాదు, నీకు దేవుడు ప్రతిరోజు వాక్యం ఇస్తాడు. ప్రతిరోజు దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడని నువ్వు వ్యక్తిగతంగా బైబిల్ చదువుతున్నప్పుడు ఆ బైబిల్లో నుంచి దేవుడు నీతో సంభాషిస్తూ ఉంటాడు. దేవుడు వ్యక్తిగతమైన సహవాసం కొరకు వచ్చాడండి. ఆయన నీతో మాట్లాడడం అంటే ఆయనకి చాలా ఇష్టం. నీతో సమయం గడపడం అంటే దేవునికి చాలా ఇష్టం. అసలు దేవుణ్ణే పక్కన పెట్టి ఎవరో ఏదో చెప్పారు, ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడని అనుకోవడం కాదు. నీతో దేవుడు ముందు అసలు పర్సనల్గా మాట్లాడాలి. ఆమేన్. మన దేవుడు మాట్లాడే దేవుడు. హల్లెలూయా. ఆయన వ్యక్తిగతంగా నీతో మాట్లాడాలని అనుకుంటుంటే నువ్వేమో ఏదో ఒక వాగ్దానం పట్టుకొని, ఏదో ఒక మాట పట్టుకొని, ఇక ఈ రోజుకి ఇది చాలు అన్నట్టుగా నువ్వు బండి నడిపించుకుంటూ ముందుకు వెళ్ళొద్దు. కూర్చో. నువ్వు ఆఫీస్కి వెళ్ళేదానికంటే ముందే, అన్నం తినేదానికంటే ముందే, లేదా బ్రేక్ఫాస్ట్ చేసేదానికంటే ముందే చక్కగా రెడీ అయ్యి వాక్యం గంట సేపు ఖచ్చితంగా చదివి దేవుడు మాట్లాడేంత వరకు, నీ ఆత్మకు ఆహారం దొరికేంత వరకు శరీరానికి ఆహారం పెట్టకు. నీవు తృప్తి పడేంత వరకు, దేవుని వాక్కు నీకు దొరికేంత వరకు, దేవుని మాట నీకు దొరికేంత వరకు నువ్వు లేవనే లేవద్దు. ఎందుకంటే దేవుని వాక్యమే ఆహారము. వాక్యంలో కూడా పాలు కాదు కావాల్సింది, బలమైన ఆహారము. ఆమేన్.